మనం ఇవాళ దోశ పిండి అండి, ఇది మినపప్పు, కొన్ని అటుకులు, కొంచెం శనగలు, కొన్ని మెంతులు యాడ్ చేస్తాను. ఎలా పట్టుకోవాలో మీకు చూపిస్తా గ్రైండర్లో. ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కొంచెం అందులో సైడ్కి అటు ఇటు పడతాయి కదా, కొన్ని వాటర్తో మనం ఇలా చేయాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో మనం కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ప్రైజు, ఏ బ్రాండ్, ఎక్కడ తీసుకున్నాను అనేదాన్ని డీటెయిల్డ్గా నేను వ్లాగ్లో పెట్టాను, అది చూడండి. నా వ్లాగ్స్లో Swetha's World channel మళ్ళీ చూడొచ్చు మీరు. దోశ పిండిని ఇవాళ వడలు, పునుగులు, నెక్స్ట్ చిన్న చిన్న బోండాల్లాగా, నెక్స్ట్ ఊతప్పము, దోశలు, ఇడ్లీ అని, నెక్స్ట్ బన్ రోటీ అని చెప్పి ఇలా చాలా వెరైటీలు మనం చేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఉండాలండి. తర్వాత కొంచెం స్మాష్ అయినాక మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. మినపప్పు కదా, కొంచెం అటు ఇటు ఉండిపోతుంది బరకగా. స్మూత్గా పట్టుకోవాలంటే ఎప్పుడు మనం చేయబెడుతూ సెట్ చేసుకుంటూనే ఉండాలండి. చూడండి ఎంత త్వరగా అయిపోయింది. ఆఫర్లు ఉన్నప్పుడు, డిస్కౌంట్లు పెట్టినప్పుడు మాత్రమే మనం ఇంటికి సంబంధించిన సామాన్ ఏదైనా మనం తీసుకోవాలండి. నార్మల్ టైంలో చాలా టూ మచ్ రేట్లు పెడతారు. అలా కాకుండా మనం ఇలా తీసుకుంటే మనకు కూడా కొంచెం సేఫ్గా తక్కువ రేటుతోని తీసుకోవచ్చు. ఇంటి సామాన్లు కానీ ఏదైనా కానీ నార్మల్ టైంలో చాలా రేట్లు పెడతారు. అవి మనం కొనలేని ప్రైజెస్ ఉంటాయి కాబట్టి మనం ముందుకు వెళ్ళలేము కదా కొనుక్కోవడానికి. చూసి అమ్మో ఇంత రేట్ అనుకుంటాం. అలా కాకుండా ఆఫర్లు పెట్టినప్పుడు మాత్రమే ఏది కావాలని మనం ముందే డిసైడ్ చేసుకోవాలండి. అన్నీ ఒక్కసారి కాకుండా ఒక్కొక్క ఐటెంను కొనుక్కోవాలి. అలా అయితే మనకు కూడా ఇన్కమ్ బడ్జెట్ పరంగా సేఫ్గా ఉంటాం, ఏ ప్రాబ్లం ఉండదు. వాటిని మిక్సీలో ఈ రకంగా అసలు రాదండి, కొంచెం మనకు ఎదుగు వస్తుంది పిండి. అంటే మనము మిక్సీలో పడితే అంతవరకే వస్తుంది. ఎంత క్వాంటిటీ మనం రైస్ వేస్తే, ఎంత క్వాంటిటీ మినపప్పు వేస్తే అంతే. ఇందులో మాత్రం మనకి డబుల్ వస్తుందండి. మనం ఈస్ట్ వేస్తే ఎలా పొంగుతుందో పిండి అలాగా చాలా స్మూత్గా మనకి ఆల్మోస్ట్ అయిపోయిందండి మన పిండి. ఎంత ఫాస్ట్గా చూడండి స్మూత్గా అయిపోయింది. మినప్పప్పు 4 అవర్స్ కంటే ఎక్కువ నానబెట్టుకోవద్దండి, ఎందుకంటే అంత టేస్ట్ కూడా ఏం రాదు మనకి. బాగా మెత్తగా నానితే నార్మల్గా మనం ఒక 4 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది, 3-4 అవర్స్. వారానికి సరిపడా ఒకటేసారి పెట్టుకుంటే మనకు కూడా పని తక్కువ ఉంటుందండి. ఇంట్లో ఉన్న లేడీస్కి ఊరికే 1 day 2 days అలా ఊరికే పట్టుకుంటే కూడా చాలా పెద్ద పని అండి. ఈ వస్తువులను కూడా ఊరికే తోముకుంటూ ఉండాలి. అందుకే ఒకేసారి 1 వీక్ సరిపడా ఇడ్లీకి దోశకి సరిపడా పెట్టుకుంటే వాటితోనే ఎన్నో రకాల టిఫిన్స్ మనం తయారు చేసుకోవచ్చు. దోశలలో మనకి ఎగ్ దోశ, పన్నీర్ దోశ, చీజ్ దోశ, నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తా, పిల్లలకి ఇష్టంగా తింటారు. వాటిని పఫ్ లాగా ప్యాన్ కేక్ లాగా కూడా వేస్తాను దోశల్ని. ఎక్కువ వాటర్ కలపకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉంచితే పొంగి మంచిగా వస్తాయి. నేను ఆ వీడియో కూడా చేస్తాను ఒకసారి, దోశలలో ఎన్ని ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చు అనేది కూడా ఆ బ్లాగ్ కూడా పెడతాను రీసెంట్. ప్లీజ్ నా వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా సరేనండి, మీరు ఎక్కడ నుండి చూస్తున్నా సరే మీ ఊరి పేరు మీ పేరు నాకు కింద డిస్క్రిప్షన్లో కమెంట్స్ వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చేసి కమెంట్ పెట్టి షేర్ చేసుకొని ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా ఆశిస్తున్నాను.
ఎంత స్మూత్గా ఇలా పడిపోతుంది హ్యాండ్ లోపల నుండి. నెక్స్ట్ రైస్ వేసుకుందాం. శనగపప్పు మెంతులు యాడ్ చేయడం మర్చిపోయాను. కొన్ని అటుకులు వేసాను కానీ వాటితో పాటు అవి వేస్తే దోశకి ఏమే బాగా బ్రౌన్ కలర్ వస్తుందండి, కొంచెం బాగుంటుంది చూడడానికి కూడా కలర్. ఇందాక మనం పెట్టుకున్న మినప్పిండి, నెక్స్ట్ బియ్యము చక్కగా ఉంది. నార్మల్గా మనము ఇడ్లీకి బియ్యాన్ని ఈ మోతాదులో పట్టుకుంటే సరిపోతుందండి. రవ్వలాగా ఇడ్లీ మంచిగా వస్తుంది. మనకు ఇడ్లీ రవ్వే కలుపుకోవాలని ఏం లేదు, ఇలా కలుపుకుంటే అయిపోతుంది కొంచెం. ఇలా మనం చేతితోనే తడిమినప్పుడు అది కిందికి పడిపోయి స్మాష్ అవుతుంది, స్టోన్ కింద పడిపోయి. అందుకని ఇలా మినపప్పు కూడా అలాగే మనం పిండి పట్టేంతసేపు ఏదో ఒకటి ఇందులో హ్యాండ్ పెట్టి చూసుకుంటూనే ఉండాలి, లేదంటే అలాగే ఉండి స్మాష్ కాదండి మొత్తము ఈక్వల్గా అవుతుంది. టోటల్ మనకి 10-15 మినిట్స్లో మనకి దోశ పిండి ఇడ్లీ పిండి రెడీ అవుతుందండి గ్రైండర్లో. మనకి ఏదో పిండి కూడా ఎక్కువ వస్తుంది మనం వేసిన దానికంటే. పప్పు బియ్యం వేస్తుంది కానీ మనకి మిగతా ఏది చేసినా దీంతో మనకు అన్ని రకాల లాభాలేనండి. అయిపోయింది. ఎంత త్వరగా మనకి వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి, పప్పుకే కానీ బియ్యానికే కానీ. మనం మక్కలు కూడా ఇందులో ఇలాగే చేసుకోవచ్చు, మక్కగారెలు చేసుకోవడానికి. గ్రైండర్ తీసుకొచ్చుకొని ఇలా మనం పట్టుకొని ఈజీగా అన్ని వెరైటీలు చేసుకొని తినచ్చు ఓపికగా. సో అప్పటిదప్పుడు చట్నీలు చేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ 11:30 అవుతుంది. నేను ఎర్లీ మార్నింగే పప్పును బియ్యాన్ని నానబెట్టుకున్నాను, అందుకే ఇంత త్వరగా పట్టేసుకుంటున్నా. ఈవినింగ్ దాకా ఒక లేదంటే 7-8 దాకా బయట పెట్టేసి ఉప్పు కలిపి నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. మనకి 1 వీక్ సరిపడా టిఫిన్కి రెడీ. ఇలా పట్టేసుకుంటే. నర్మదా నది తీరంలో నా ఇన్స్టాగ్రామ్ ఐడి శ్వేత మునిగాల అండి, అది కూడా మీరు ఫాలో అవుతారు అనుకుంటున్నాను. ఫేస్బుక్ ఐడి కూడా శ్వేత మునిగాల అని ఉంటుందండి, ఫాలో అయిపోయండి. ఈ ఛానల్తో పాటు నా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఛానల్ కూడా ఫాలో చేయండి. Comedy videos, dance videos, dialogue videos అన్ని రకాల వీడియోలు చేసి పెట్టాను. Old videos, songs, old movies, dialogues కూడా పెట్టానండి.
ఒకసారి చూడండి నా ఐడి ఓపెన్ చేసి, అలాగే మీరు కొంచెం ఫాలో కూడా చేస్తారని అనుకోని మీకు చెప్తున్నాను ఇన్ఫర్మేషన్ అంతా. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందు ముందు ఇంకా మంచిగా పెడతాను, షాపింగ్ వీడియోస్ కానీ, వంటవి కానీ, ఇలాగ ఏదైనా సరే అండి. ఏమన్నా ఐటమ్ ఏదన్నా తీసుకున్నా కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఎక్కడ తీసుకొచ్చాను, ఎంత తీసుకొచ్చాను అనే విషయాలన్నీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా వ్లాగ్స్లో. అయిపోయిందండి. నెక్స్ట్ ఆ పైన దాన్ని తీసాను ఇప్పుడే. నెక్స్ట్ ఇది కూడా ఇలా ఈజీగా రిమూవ్ చేసుకొని మనం పిండిని మళ్ళీ గిన్నెలోకి తీసుకుందాం. దాన్ని తీసేసి కడిగేసి పెట్టేశానండి. దీన్ని ఈజీగా ఇలా రిమూవ్ చేసుకొని వేసుకోవడం ఈజీగా మంచిగా నీట్గా కడిగేసి పెట్టుకున్నాం, అయిపోయింది. దోశ పిండి పట్టడం. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసి, అసలు అయితే మొత్తం పిండికి వేయకుండా పర్లేదండి, కొంచెం మనం వాడుకునే పిండికి వేసుకుంటేనే బెటరు. ఒకేసారి ఇలా మొత్తం పిండి కలిపితే కూడా ఓకే పర్లేదు, కానీ పిండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్కి సరిపడా. అందుకే మనం వాడుకునేప్పుడు వాడుకునే దానికి మాత్రమే. రేపు దోశలు వేస్తామంటే ఇవాళ ఈవినింగ్ నైట్ ఉప్పు కలిపి పెట్టుకుంటే మంచిగా ఇది వస్తుంది, పిండి పొంగుతుంది. ఇలా చేతులతో మంచిగా కలుపుకుంటే పిండిని మొత్తం కలుస్తుంది నీట్గా ఈక్వల్గా. మినప్పప్పు దిన్ను రైస్ పిండి చూడండి, అసలు వెన్నెలాగా ఇలా పట్టుకోవాలి దోశ పిండి. నేను నైట్ 8 దాకా బయట ఉంచేసి నెక్స్ట్ మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం పులుపు ఎక్కువ వస్తుంది, తినడానికి కూడా మనకి పుల్ల పుల్లగా ఉంటే తినబుద్ధి కాదండి, టేస్ట్ చేంజ్ అవుతుంది. 1 వీక్ కంటే ఎక్కువ పెట్టుకున్నాం. షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఖచ్చితంగా అండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకే, బాయ్ అందరికీ. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.